ఒకరోజు గురువుగారు ధ్యానం చేసుకుంటూ జ్ఞానంలో నుంచి బయటికి వచ్చిన తరువాత తమ శిష్యులను పిలిచి ఇలా అడుగుతున్నారు. శిష్యులారా, నేను మీకు ధర్మమును బోధిస్తున్నాను, ధర్మముగా బతుకుతున్నాను, నేను మోక్షానికి పోతానా అని ఆ శిష్యులను ఆ గురువుగారు అడిగారు. ఆ శిష్యులు, మీరెందుకు పోరు గురువుగారు, మీరు ఖచ్చితంగా మోక్షానికి వెళ్తారు, మీరు కాకుండా ఇంకెవరు వెళ్తారు అని ఆ శిష్యులు ఆ గురువుగారికి సమాధానం చెప్పారు. ఈలోపు గురువుగారి యొక్క ప్రియశిష్యుడైనటువంటి ఒక శిష్యుడు మౌనంగా కూర్చొని ఉంటాడు. ఆయన దగ్గరకు వెళ్ళి, ఏరా, నేను మోక్షానికి వెళ్తానా వెళ్ళనా అని అడిగితే మోక్షానికి పోతే పోతారు గురువుగారు అని అడి అన్నాడు. అదేంట్రా, మరి నువ్వు పోతావా మోక్షానికి అని అడిగారు. నేను పోతే పోతాను గురువుగారు అన్నారు. అదేంట్రా, నేను పోతానా అని అడిగితే పోతే పోతారు లేతే లేదు అని అన్నావు, మరి నువ్వు పోతావు అంటే నేను నేను పోతే పోతాను అని ఎలా చెప్తున్నావురా అని అడిగారు. అయ్యో గురువుగారు, నేను అన్న అహం పోతే నేను మోక్షానికి పోతాను గురువుగారు అన్నారు. ఆ మాట విన్న ఆ గురువుగారు ఒక పక్క బాధపడినా మరో పక్క తన తత్వబోధనను గ్రహించిన శిష్యుని యొక్క జ్ఞానాన్ని మెచ్చుకొని మిక్కిలి సంతోషించి అప్పుడు అంటున్నారు, నేను అన్న అహం పోయిన రోజు మనుషుల్లోని అన్ని రకాల గుణాలు మనకి కనిపిస్తాయి, మనము కూడా ఆ మనుషుల్లో మమేకమైపోతాము అని చెప్పారు.